శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే యోగిని ఏకాదశి. ఈ వ్రతాన్ని ఎవరైతే చేపడతారో వారికి సకల పాపాలు తొలగిపోయి 80,000 బ్రాహ్మణులకు దానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అలాగే సకల పాపనాశనం జరుగుతుంది. అదేవిధంగా అశ్విని నక్షత్రంతో కూడి వచ్చిన ఇవాల్టి రోజున యోగిని ఏకాదశిని ఎవరైతే ఆచరించలేకపోతారో వారు ఈ ఒక్క కథను విన్నా సరే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియభక్తుడైన భేద బ్రాహ్మణుడి కథను ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం జగన్నాథపురం అనే ఒక గ్రామంలో ఒక మహాపండితుడు తన భార్యతో కలిసి కటిక పేదరికంలో ఉండడం చేత ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేవాడు. ఆ మహాపండితుడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత పరమభక్తుడు. కానీ పూట గడవని దారిద్ర్య స్థితిలో ఉండేవాడు. అయినప్పటికీ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండేవాడు. ఆ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసిన తర్వాతనే అతడు ఆ ఊరిలో ఉండే 3 ఇళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. భిక్షాటన చేయగా వచ్చిన దానితో కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అతగాడి భార్య మాత్రం పరమ గయ్యాలి కావడం చేత దైవం పట్ల నమ్మకం ఉండేది కాదు. పైగా ఎటువంటి నియమాలను కూడా పాటించేది కాదు. ఇంటిలోని భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ అతడు హరినామ స్మరణను ఎప్పుడూ విడవలేదు. ప్రతినిత్యము చేసిన విధంగానే ఆ రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణ స్తోత్రము చేస్తూ ఉన్నాడు. అప్పుడు భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గట్టిగా అడిగింది. దానితో ఆ భర్త విష్ణు సహస్రనామ స్తోత్రం చేస్తున్నానని చెప్పాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు కూడా నువ్వు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తున్నావు కదా, మరి ఆ మహావిష్ణు నీకు ఏమిచ్చాడు అని అడుగుతుంది. అడుక్కోవటానికి భిక్షపాత్ర తప్ప అని అంటుంది. అక్కడతో ఆ అక్క, నువ్వు ఏం చదువుతున్నావో ఒకసారి చెప్పు అని అంటుంది. అందుకు ఆ భర్త, 1000 నామాలే నేను చదువుతున్నది, అయినా నీకు చెప్పాల్సింది ఏముంటుంది, నీకు చెప్పినా అర్థం కాదు, ఎప్పుడు పాడు మాటలే మాట్లాడతావు, నీకు ఆ మాటలే అర్థమవుతాయి తప్ప నీకు విష్ణు సహస్రనామాలు ఏమీ అర్థం కావు అని అంటాడు. అప్పుడు భార్య మాట్లాడుతూ, 1000 నామాలు అక్కర్లేదు, మొట్టమొదటి నామం చెప్పు చాలు నాకు అని అంటుంది. అప్పుడు ఆ భర్త విశ్వం విష్ణు అని అంటాడు.
ఇంకా ఆ మహాపండితుడు మిగిలిన నామాలు చెప్పబోతూ ఉండగా అప్పుడు ఆ భార్య, ఆగు, ఇక్కడ దీని అర్థం ఏమిటో చెప్పు అని అంటుంది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతటా విష్ణువే నిండి ఉన్నారు అని చెబుతాడు. ఈ ప్రపంచమంతటా విష్ణువే ఉన్నాడంటున్నావు కదా, అందులో మరి నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాం. పూరి గుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఏనాడు విడువలేదు. ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తూనే ఉన్నావు. అయినా నీ విష్ణువు నిన్నేమి కనుకరించడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అని భార్య చెబుతుంది. భార్య మాటలకు ఒక్కసారిగా సందేహంలో పడిపోతాడు భక్తుడు. నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మరి నా పరిస్థితి ఇలాగెందుకుంటుంది అని అనుకొని, కనుక ఈ మంత్రంలోని విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కను తీసుకుని వచ్చి విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసేస్తాడు. మసిపూసేసిన తర్వాత యథావిధిగా యాచనకై బయలుదేరి వెళ్ళిపోతాడు ఆ మహాపండితుడు. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరుగుతుంది. ప్రతినిత్యము పాలసముద్రంలో మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి తల్లి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నీవు ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతారు శ్రీ మహావిష్ణువు అమ్మవారిని. అప్పుడు అమ్మవారు, నాదా, మిమ్మల్ని నల్లని వాడని నీలమేఘ శ్యాముడని అందరూ స్తుతిస్తూ ఉంటారు కదా, కానీ అంత మాత్రం చేత మీరు ఈ నల్లటి రంగును ముఖానికి పరిహాసమాడగా అమ్మవారు శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటారు.
అని
అప్పుడు తన ముఖంపై పూసి ఉన్న నలుపు రంగు కనబడుతుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఏం జరిగిందని దివ్య దృష్టితో గమనిస్తారు. అప్పుడు లక్ష్మీదేవి, దీనికి కారణం ఏమిటో తెలిసిందా స్వామి అని అడుగుగా అప్పుడు స్వామివారు, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని పలికినాడు. అప్పుడు లక్ష్మీదేవి, అదేమిటి స్వామి, పరమభక్తుడు అంటున్నారు, అతను ఎందుకు ఇలా చేశాడు మరి అని అడగ్గా అప్పుడు స్వామివారు తన భక్తుని జీవిత దీనస్థితి గురించి వివరంగా చెప్తారు లక్ష్మీదేవికి. అప్పుడు లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుడికి ఇంతటి దీనస్థితికి గల కారణం ఏమిటి స్వామి అని అడుగుతుంది.
మీరతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగ్గా, దేవి, అతను గత జన్మలో గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎప్పుడూ కూడా దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దారిద్ర్యము అనుభవించుట తప్పలేదు. అయినను నీవు కోరినావు కనుక నేటితో అతని కష్టములు తొలగించెదను అని పలికి మానవ రూపాన్ని ధరించి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి ఇంకా కొంతమంది పరివారంతో సరాసరి భక్తుని ఇంటికి వెళతారు శ్రీ మహావిష్ణువు. భక్తుని ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచాటనకై ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా మారు వేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువును చూసి చూడగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మ, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చుటకు వచ్చితిని అని చెప్తాడు. సొమ్మును తీసుకోవలసిందిగా చెప్పగా శ్రీ మహావిష్ణువు అప్పుడు ఆ ఇల్లాలు, నీవు ఎవరో నాకు తెలియదు, కానీ మేము కటిక దరిద్రంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేటంత ధనవంతుడు కాదు. ఎవరనుకుని మా ఇంటికి వచ్చావో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామివారు, లేదమ్మా, నేను పొరపాటున రాలేదు. నేను అసత్యములేమీ పలకటం లేదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్మును నీకు ఇస్తున్నాను. ఇదిగో నీవు స్వీకరించు. నీ భర్తకు నేను తరువాత వివరిస్తాను అని చెప్పి స్వామివారు ఆమెకు అశేష ధన కనక వస్తు వాహన మణిమాణిక్యాలు, శానక జనం తరతరాలు తిన్న తరగని ఆహార ధాన్యాలను కానుకగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పియున్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు. నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకుగా అప్పుడు స్వామివారు, అమ్మ, నా ముఖాన్ని నీకు చూపించలేను. నా ముఖం మీద ఎవరో నలుపు రంగు పూశారమ్మా. నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి శ్రీ మహావిష్ణువు వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం అయ్యాక అంతర్ధ్యానమైపోయారు. ఇంతలో ఊరిలో భిక్షాటనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరిగుడిసెలో ఉండవలసిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన ఇంద్రభవనం ఒకటి ఉంది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కలకల్లాడిపోతుంది ఆ భవనం. ఇంతలో అతని భార్య లోపలి నుండి బయటకు వచ్చి లోపలికి రమ్మని ఆహ్వానించిన భార్యను కూడా గుర్తుపట్టలేకపోతాడు ఆ భర్త. అప్పుడు అసలు ఈ సంపదకు కారణం ఏమిటి, ఎందుకు ఈ సంపదంతా వచ్చిందని అడుగగా.
అసలు నీవు ఆ సంపదను ఎందుకు స్వీకరించావు అని అడగ్గా, మనము ఎవరికి అప్పు ఇవ్వటమేమిటి, అది తిరిగి వారు తీర్చడమేమిటి, మన దీనస్థితి కూడా నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించాడు. అనంతరం జరిగిందంతా భార్య నోటి వెంట విన్న తర్వాత తన కళ్ళను తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే వచ్చినవాడు ఎలా ఉన్నాడు, అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని తిరిగి ప్రశ్నించగా, అప్పుడు భార్య తన ముఖాన్ని నేను చూడలేదని, ఆ ముఖంపై ఎవరో నలుపు రంగు పులిమారట, అందుకని ఆ ముఖాన్ని నాకు చూపలేనంటూ వస్త్రంతో కప్పుకున్నాడని చెప్పెను. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు అన్ని విషయములు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడని చెప్పెను. అది విన్న భక్తుడు హతసుడై భార్యతో, వచ్చిన వారు ఎవరో కాదు, మారువేషంలో వచ్చిన శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యము నేను విష్ణువును స్తుతిస్తూ ఉన్నప్పటికీ స్వామి యొక్క దర్శనానికి నోచుకోలేకపోయాను. నీవు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గారి దర్శన భాగ్యం కలిగినది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాల్లో మొదటి నామమైన విశ్వం విష్ణువే అనే నామంపై పులిమిన నలుపు రంగును తుడిచేస్తాడు. తర్వాత భార్యతో ఇలా అంటాడు, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా వెళ్ళినాడో నాకు చెప్పు అని చెప్పగా, అప్పుడు భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరిపోగా ఒక సముద్రపు ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడ సముద్రం వైపుకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానం చేస్తాడు ఆ భక్తుడు. అప్పుడు ఒక అశరీరవాణి వినిపిస్తుంది. భక్త, పూర్వజన్మ కర్మఫలం కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనము కలగలేదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యమై పొందుతావు అని పలికింది. విష్ణు సహస్రనామాల ప్రతినిత్యము పలకటం వలన కలుగు ఫలితమిది. ఓ విష్ణుమూర్తి, నీ హరి అను పేరులో గల రెండు అక్షరములు మా పాపాలను హరించుచున్నవి. నీ పేరులోని మహత్యము పొగడటము మా తరము కాదు తండ్రి. శ్రీ మహావిష్ణువు యొక్క అద్భుత లీలలను తెలిపే ఈ మహాభక్తుడి యొక్క కథను విన్నారు కదా. రేపు మరో మంచి వీడియోతో మనందరం కలుసుకుందామండి. Thanks for watching.